గద్దరన్న ఇవాళ ఆయన తలుసుకోవటం అంటే ప్రజా ఉద్యమాల్ని తలుసుకోవటమే. ఆయనను గుర్తు చేసుకోవటం అంటే ప్రజల యొక్క కష్టాలకు, కన్నీళ్లకు మార్గం చూపెట్టినటువంటి పాటను తలుసుకోవటమే. గద్దరన్నని తలుసుకోవటం అంటే గద్దరన్న పాడిన పాటని ఒక జెండాగా తీసుకొని పోవటమే అని నేను భావిస్తూ, మరి గద్దరన్న వర్ధంతికి అశేష ప్రజానీకం రావాలని, ఇవాళ కళాకారులు అనేక సంఘాల పేరు మీద, బీసీ సంఘాల పేరు మీద, కుల సంఘాల పేరు మీద వేరుపడ్డటువంటి వాళ్ళందరినీ కూడా ఇవాళ గద్దరన్న అన్ని కులాలని ఏకం చేసినటువంటి ఆయన పాటలు ఉన్నాయి. రాళ్ళుగొట్టే రామన్న, సారీ, అట్లా చాలా అంటే వడ్డరి, కుమ్మరి, కమ్మరి, ఎరకలి, యానాదలి అనేక కులాల మీద రాసినటువంటి పాటలు ఉన్నాయి. అంటే సమిష్టి కులాలకు ఆయన ఒక దిక్సూచిగా నిలబడ్డటువంటి వారు గద్దరన్న అని చెప్పేసి తెలియజేస్తూ, గద్దరన్న మీద రాసినటువంటి పాటలు దాదాపు 100 మంది కళాకారులు, కవులు రాసినటువంటి పాటల్ని మన సూర్యమన్న శ్రద్ధతో దగ్గరుండి చూసి మల్లారెడ్డి గారు వీళ్ళంతా కూడా పుస్తకాన్ని తీసుకురాబోతున్నారు. అది ఒక అమూల్యమైనటువంటి పుస్తకంగా రాబోతుంది అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే గద్దరన్న రాసిన పాటల్ని మనం చూసాం, కానీ గద్దరన్న మీద రాసిన పాటల్ని మనం చూడబోతున్నాం అని అంటే ఆయన యొక్క దిక్సూచి ఎట్లుంటుందో, ఆయన మార్గం ఎట్లుంటుందో అనేది ప్రతి పాటలో ప్రతి కవి కళాకారుడు తన హృదయం పెట్టి ప్రాణం పెట్టి రాసినటువంటి పాటలు చాలా గొప్ప పాటలు ఆ రోజు ఆవిష్కరించబోతున్నాం. కాబట్టి గద్దరన్నని తలుసుకుంటూ గద్దరన్న మీద రాసిన పాట ఒక పాటతో వంద వందనాలు వందనమోయన్న గద్దరన్న నీకు వందనమోయన్న, ఆహా వంద వందనాలు వందనమోయన్న యుద్ధ నౌక నీకు వందనమోయన్న, ప్రజా పోరు పాట ప్రాణమే గద్దరు కష్ట జీవుల వాని కోటి గొంతుల వీణ, వంద వందనాలు వందనమోయన్న గద్దరన్న నీకు వందనమోయన్న, అలుకు జల్లిన వాన సినుకుల్లాగన్న సిటసిట నీ నోట పాటొచ్చేరన్న, గలగల వారేటి ఏరుల్లాగన్న ఊళ్ళంట నీ పాట పాకిందోరన్న, ఒంటిరిగా నీ పాట ఎంటొస్తేరన్న, ఒంటిరిగా నీ పాట ఎంటొస్తేరన్న, వెయ్యి ఏనుగుల బలము మాకొచ్చేరన్న, వంద వందనాలు వందనమోయన్న గద్దరన్న నీకు వందనమోయన్న.
అడవిలో అన్నలు పాటంటేరన్న, అడుగుల్లో అడిగేసి నడిసిండ్రోరన్న, సెలకల్లా మొలకల్లా నీ పాటేరన్న, చేతిలో చెయ్యేసి నడిపిందోరన్న, నాట్లేసే అక్కల్ల కొప్పుల్లో రన్న, నాట్లేసే అక్కల్ల కొప్పుల్లో రన్న, సిరుమల్లె పువ్వయ్యి పూసిందోరన్న, వంద వందనాలు వందనమోయన్న, గద్దరన్న నీకు వందనమోయన్న, నూరినా కత్తి పదనోలేరన్న, యుద్ధానికి నీ పాట సిద్ధమాయన్న, నీ పాటల్లా మా బతుకు చూస్తిమోరన్న, దొరల గడిల మీది కురికినామన్న, గజ్జగట్టాడావు గలమెత్తి పాడావు, ఊరూర దొరలను ఉరికించిన పాట, వంద వందనాలు వందనమోయన్న, గద్దరన్న నీకు వందనమోయన్న. పాడే గొంతుకు ఊరి వెయ్యాలి అని, ఆడే కాళ్ళకు ఉచ్చు వెయ్యాలి అని, చూసిన కండ్లను పీకెయ్యాలని, రాసిన వేళ్లను నరికెయ్యాలని, రాజ్యమే వెంటాడి హింసించినా గాని, రాజ్యమే వెంటాడి హింసించినా గాని, పాటల జెండయ్యి పోటెత్తినావన్న, వంద వందనాలు వందనమోయన్న, గద్దరన్న నీకు వందనమోయన్న. కెనిసారో వీవ పానిగ్రాహీల పాల రప్సను మన శరవండ రాజుల, విప్లవం కోసమే బతికినావన్న, ఎర్రని కండుతో నడిసినావన్న, తూటాలు మింగి తూర్పున పొడిచావు, తూటాలు మింగి తూర్పున పొడిచావు, ఆరని మంటల అగ్గేసి పోయావు, వంద వందనాలు వందనమోయన్న, గద్దరన్న నీకు వందనమోయన్న, వంద వందనాలు వందనమోయన్న, గద్దరన్న నీకు వందనమోయన్న. కనుక thank you. నాకు ఈ ఫౌండేషన్ ద్వారా సూర్యమన్న ఇంకా ఫౌండేషన్ కమిటీ నాకు అవకాశం ఇచ్చి పాటలు గ్యాదర్ చేయమని చెప్పేసి చెప్పారు. నాకు తోచిన వరకు నేను గ్యాదర్ చేశాను. కనుక దాంట్లో నేను భాగస్వామి అవుతున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, చాలా ఆనందంగా ఉంది. ఆ పాటల పుస్తకంలో నేను కూడా భాగం అవుతున్నందుకు thank you అన్న.